తెలుగు చిత్ర పరిశ్రమ లేదా Tollywood భారతదేశంలోని అతిపెద్ద మరియు ముఖ్యమైన సినిమా పరిశ్రమల్లో ఒకటి. ఈ పరిశ్రమ హైదరాబాద్ నగరంలో స్థాపితమైంది. ఇది తెలుగు భాషను మాట్లాడే ప్రజల కోసం సినిమా నిర్మాణం మరియు ప్రదర్శనలు కేంద్రీకరించింది. తెలుగు చిత్ర పరిశ్రమ చరిత్రకు పలు అద్భుతమైన క్షణాలు, కళాత్మక మార్పులు మరియు అద్భుతమైన
సినిమా కారకులు ఉన్నారు.
ప్రారంభం. ప్రముఖ తొలి చిత్రాలు. తెలుగు చిత్ర పరిశ్రమ 1931లో ప్రారంభమైంది. తొలి తెలుగు సినిమా భక్త పాండవ 1932లో విడుదలైంది. ప్రముఖ తొలి రంగస్థల చిత్రం 1940లో రాజు హనుమాన్ అనే సినిమా విడుదలైంది. 1950 నుండి 1970 సంవత్సరంలో ఈ కాలంలో తెలుగు సినిమాలు గణనీయమైన అభివృద్ధిని సాధించాయి. నందమూరి తారక రామారావు మరియు అక్కినేని నాగేశ్వరరావు ఈ కాలంలో తెలుగు సినిమా రంగంలో అగ్రనేతలుగా నిలిచారు. భక్తరాజు, పాలేటి యుగం వంటి చిత్రాలు తెలుగు సినిమా చరిత్రలో మైలురాళ్లుగా నిలిచాయి. 1980 నుండి 1990 సంవత్సరంలో ఈ కాలంలో చిరంజీవి వాడకం ద్వారా తెలుగు సినిమా కొత్త రూపాన్ని అన్వేషించింది. పవన్ కళ్యాణ్, వెంకటేష్, నాగార్జున, బాలకృష్ణ వంటి నటులు ఈ కాలంలో టాలీవుడ్లో పెద్ద ప్రభావం చూపించారు. శివ, కాడి, పెళ్లి సందడి వంటి సినిమాలు ఈ కాలంలో ప్రముఖమైనవి. 2000 సంవత్సరం నుండి ప్రస్తుత కాలం. 2000లలో Tollywood అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపును పొందింది. బాహుబలి సిరీస్ వంటి చిత్రాలు ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించాయి. ఈ సమయంలో ప్రభాస్, రానా దగ్గుబాటి, నాని, మహేష్ బాబు, జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్, అల్లు అర్జున్ వంటి నటులు సినిమా పరిశ్రమల్లో దూసుకెళ్లారు. టాలీవుడ్లో కీలక మార్పులు. సాంకేతిక పరిజ్ఞానం. సినిమా నిర్మాణంలో కొత్త సాంకేతికతలు, CGI, computer graphics మరియు VFX, visual effects పరిణామాలతో తెలుగు సినిమాలు విశ్వసనీయంగా మారాయి. ఆధునిక కథా శైలులు, కొత్త సరికొత్త కథలతో సినిమాలు పఠానమవుతున్నాయి మరియు పలు నాణ్యతాపూర్వకమైన చిత్రాలు ప్రేక్షకుల మన్ననలు పొందుతున్నాయి. ఈ విధంగా తెలుగు చిత్ర పరిశ్రమ తన మార్పు, అభివృద్ధి మరియు సృజనాత్మకతతో అనేక గొప్ప ఘట్టాలను అందించింది. Tollywood అనే పేరు ఎలా వచ్చింది? Tollywood అనే పేరు తెలుగు సినిమా పరిశ్రమకు సంబంధించిన పాపులర్ నిక్నేమ్గా ఉద్భవించింది. ఈ పేరు హాలీవుడ్ మరియు బాలీవుడ్ అనే ప్రసిద్ధ సినిమా కేంద్రాల నుండి ప్రేరణ పొందింది. హాలీవుడ్ అమెరికాలోని లాస్ ఏంజల్స్లో ఉన్న హాలీవుడ్ను ప్రపంచవ్యాప్తంగా సినిమాల నిర్మాణ కేంద్రంగా గుర్తిస్తున్నారు. ఈ ప్రాంతం ప్రధానంగా అమెరికన్ సినిమా పరిశ్రమకు సంబంధించింది. బాలీవుడ్ పూర్వం బొంబాయి, ముంబైలో ఉన్న భారతీయ సినిమా పరిశ్రమ బాలీవుడ్గా పిలువబడుతుంది. ఇది హిందీ సినిమాలకు సంబంధించి ప్రసిద్ధి చెందిన పేరు. Tollywood.
Tollywood అనే పదం తెలుగులో తెలుగు వుడ్, హాలీవుడ్, బాలీవుడ్ అనే చిత్ర పరిశ్రమలకు అర్థం అనే కలయికతో ఏర్పడింది. 1980లో ఈ పేరు తెలుగు సినిమా పరిశ్రమకి ప్రాచుర్యం పొందింది.
ఈ పేరును తెలుగు సినిమాను జాతీయ మరియు అంతర్జాతీయంగా గుర్తింపు పొందిన విధంగా వాడడానికి సంబంధించి మరింత ప్రభావం చేయడానికి ఉపయోగించారు.